జిల్లా అభివృద్ధి ప్రదాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎవరికైనా బడిత పూజ తప్పదని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డిలు హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని విమర్శించే స్థాయి లేదని అన్నారు.
బుధవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి క్యాంపు కార్యాలయంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డిలు, municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda Tipparthi మాజీ జెడ్పీటీసీలు వంగూరి లక్ష్మయ్య, పాషం రామ్రెడ్డిలతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డిపై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు ఇప్పటికైనా మానుకోవాలని, లేని పక్షంలో ఇంటికొచ్చి కొడతామని హెచ్చరించారు. నల్గొండ మున్సిపాలిటీలో కంచర్ల భూపాల్రెడ్డి చేసిన నిరసన దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రతిపక్షాలు ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసనలు చేయాల్సి ఉండగా గుండాలు, రౌడీలు, గంజాయి బ్యాచ్తో మున్సిపాలిటీలో కమిషనర్ ఛాంబర్కు వెళ్లి దౌర్జన్యానికి పాల్పడ్డారని విమర్శించారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి ఇంకా పదవిలో ఉన్నాననే భ్రమలో ఉన్నారని, భవిష్యత్తులో ఆయన కౌన్సిలర్గా కూడా గెలవడం కష్టమని ఎద్దేవా చేశారు. మతి భ్రమించి స్థాయిని మరచి మాట్లాడుతున్న కంచర్ల భూపాల్రెడ్డిని ప్రజలు ఎప్పుడో మరచిపోయారని తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి జిల్లాలో ఫ్లోరైడ్ విముక్తి కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్నో పోరాటాలు చేశాడని అన్నారు. జాతీయ రహదారిని ఆరు లైన్లుగా మంజూరు చేయించిన ఘనత కూడా కోమటిరెడ్డి వెంకట్రెడ్డిదేనని స్పష్టం చేశారు. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు గురించి ఎన్నడూ పట్టించుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయించాడని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధిని విస్మరించిన మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అధికారం కోల్పోయిన తరువాత కొత్త నాటకాలు ఆడుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి జిల్లాతో పాటు నల్గొండ నియోజకవర్గ అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నాడని పేర్కొన్నారు. అభివృద్ధికి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి బ్రదర్స్ బ్రాండ్ అంబాసిడర్ అని స్పష్టం చేశారు. మరోసారి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేతిలో బడిత పూజ తప్పదని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో మైనారిటీ నాయకులు కౌన్సిలర్ బషీరుద్దీన్, డీసీసీబీ డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డి, కౌన్సిలర్లు మారగోని నవీన్ గౌడ్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, జూలకంటి శ్రీనివాస్, గణేష్, నాయకులు మందడి శ్రీనివాస్ రెడ్డి, జూలకంటి సైదిరెడ్డి, గోవర్ధనాచారి, వజ్జ రమేష్ యాదవ్, గాలి నాగరాజు, పిల్లి రమేష్ యాదవ్, దాసరి ప్రీతి ప్రశాంత్, నాంపల్లి భాగ్య, కిన్నెర అంజీ, జానీ యాదవ్, కంచర్ల ఆనంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోమటిరెడ్డి వెంకట గారిని మళ్ళీ ఎలక్షన్లు వస్తే కళ్ళకు అద్దుకొని యాభై నాలుగు వేల మేరతో గెలిచిండు. ఆయనకు వచ్చిన ఓటు కంటే ఎక్కువ వచ్చినాయి. ఇంత కూడా బుద్ధి రాలే. మళ్ళీ అది జరిగింది, ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్లు వచ్చినాక అందరు చూసారు, మళ్ళీ సగానికి పడిపోయింది. ఇప్పుడు వార్డు మెంబర్ స్థాయికి అది కూడా రేపు ఎలక్షన్లు పెడితే ఆయన పోటీ చేస్తే అప్పుడు తెలుస్తుంది వార్డు మెంబరా ఏందో చూద్దాం. అది మా మున్సిపాలిటీ కౌన్సిల్ వాళ్ళు చూసుకుంటారు దాని గురించి. ఇవన్నిటికీ చెప్పే ముందు నిన్న భాష మాట్లాడితే మళ్ళీ క్లియర్గా వినిపిస్తాం మీకు ఒకసారి. వీళ్ళకి చింత తెచ్చా పులుపు చావన్నట్టు ఏ అధికారిని కూడా ఎనీ డిపార్ట్మెంట్ కూడా వదిలిపెట్టకుండా లాస్ట్ పోలీసు వాళ్ళ మించి కూడా దిగుతలేడు. ఆ భాష మాట్లాడుతుంటే మాకు మాకే బాధ అనిపిస్తుంది. అధికారులు తిడతాడు, పొలిటికల్ తిడతాడు. ఈ భాష అయిన తర్వాత మా మున్సిపల్ చైర్మన్ మేము ఇక్కడే ఉన్నాం, ఆ వీడియోలో వస్తుంది. సరే పోదాం మున్సిపాలిటీకి అయితే పోదాం, ఏం చేస్తారో చూద్దామని పోయినాం. పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ కొరకు మా కార్యకర్తలు కూడా మేము మనం పంచాయతీ పెట్టుకోవద్దు, గొడవ పోవద్దు, చూద్దామని వచ్చేవాడికి ఆ జ్యూస్ చేసినాం. దానికి కాంగ్రెస్ గుండాలు, కోమటిరెడ్డి గుండాలు, రౌడీ షీటర్లు వాడు ఏం పడితే అది మాట్లాడితే మేము ఊరుకోం. నీతో మాట్లాడడం కూడా వేస్ట్, నీ గురించి మాట్లాడినా వేస్ట్, వాళ్ళ గురించి మాట్లాడకపోతే బెస్ట్ అనుకున్నాం. కానీ మీకు వివరణ ఇవ్వాలి కాబట్టి నల్గొండ ప్రజలు కోమటిరెడ్డి వెంకట గారి మీద అభిమానంతో మన పెద్ద ఎత్తున మేరతో గెలిపించేందుకు వాళ్ళ అనుచరులుగా మేము ఉన్నాం కాబట్టి, వాళ్ళు వాళ్ళు నమ్మిన బంటుగా వాళ్ళ కార్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము ఇక్కడ తిరుగుతున్నాం కాబట్టి మా బాధ్యత కాబట్టి మీకు వివరణ ఇస్తున్నాం. ఇంకొకసారి కోమటిరెడ్డి వెంకట గారి గురించి కానీ మా నాయకుల గురించి ఎవరి గురించి అయినా కానీ, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎవరి గురించి అయినా మాట్లాడితే నువ్వు ఏదో చేస్తా అంటున్నావు కదా, అదేందో మేమే చేసి చూపిస్తాం, దానికి వెనక పోయేది లేదు.
భూపాల్ రెడ్డి గారు ఏదైతే నిన్న మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో కమిషనర్ గారికి ఫోన్ చేసి వెళ్ళాలి. కమిషనర్ గారు ప్రజాపాలన రేషన్ కార్డుల ఒకటో వార్డులో ఉన్నప్పుడు అక్కడ కలెక్టర్ గారు పోయినప్పుడు అక్కడికి పోయినప్పుడు ఈయన డైరెక్ట్ ఛాంబర్లకు పోయి ఆ డోర్ని తీసేసుకుంటే లోపల డేటా సెంటర్, కంప్యూటర్స్ కాన్ఫిడెన్షియల్ ఉంటాయి. విజ్ఞత లేకుండా తను ఒక్కడే కాకుండా ఒక యాభై మంది తీసుకుపోయి అక్కడ కూర్చొని గౌరవ మంత్రి గారిని అడ్డమైన బూతులు అప్పుడే ఐదు నిమిషాల ముందే నేను వెళ్ళినా. మేము ఎస్ఐ సిఏ గారికి చెప్పింది ఏంటంటే ఛాంబర్లో అన్ని వస్తువులు ఉంటాయి, ఏమైనా ఇబ్బంది అవుతుంది, ఛాంబర్ ముందలు చేసుకోమను అని చెప్పి పంపిన. ఆయన మాట్లాడిన భాష అంతకుముందు గౌరవ మంత్రి గారు రెండుసార్లు మాట్లాడిండు. పోలీసు అడ్డం లేకుండా జరిగే పరిణామం ఏదో తెలుసు ఆయనకు. పదేళ్ల కింద నల్గొండకి ఏదో బతుకుదేరు కోసం పన్నెండు రెండు వేల పన్నెండులో వచ్చిండు. గఫ్లత నల్గొండలో మార్పు అనుకొని ఏదో కేసీఆర్ అప్పుడున్న ప్రభాకర్ రావు ఐజీ ఇదంతా మూటలు మోసి ఏదో చేసి ఓడగొట్టిర్రు. తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి, తర్వాత జడ్పీసీ ఎలక్షన్స్ వచ్చినాయి. రిజల్ట్ వచ్చినప్పుడు బుద్ధి రాలే, మాకన్నా ఎక్కువ వీళ్ళకి ఎట్లొచ్చినాయని. ఏదో రాజ్యం అనుకుంటున్నావా? ఐదేళ్ళు ఎమ్మెల్యే గఫ్లత్లా నువ్వు ఇవాళ వార్డు కౌన్సిలర్ కూడా గెలని పరిస్థితి నీకు. నీకు ధర్నా చేసే ఉంది, హక్కు ఉంది, చెయ్యి. మొన్న రెండు మూడు సార్లు చేసిన క్లాక్ టవర్లో అందరు బర్త్డే ఫ్లెక్సీలు పెట్టి తీస్తలేము. అది క్లాసిఫైడ్స్ వాళ్ళు ఇచ్చినది లీడ్ స్పేస్ వాళ్ళకి ఇచ్చింది. పైన పవర్ ఉంటుంది, పైకి ఎక్కి నీ ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటివి వాళ్ళ పర్మిషన్ లేకుండా. రేపు ఏం జరుగుతుంది? మున్సిపల్ ఆర్ఎంబీలు కదా, ఏమైనా జరిగితే వాళ్ళు జారి పడితే నువ్వు చుట్టుపక్కల పెట్టి మీ అన్నది ఇప్పటికి కూడా ఉంది ఫ్లెక్స్ ఆడ చూడిపో ఎంచి కాదు ముందల. ఏదో పాడి కౌశిక్ రెడ్డి చేస్తున్నా నేను చేస్తా, జిల్లా అధ్యక్ష పదవి వస్తుంది ఇట్లా చేస్తే. నేను జగదీశ్వర్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ చెప్తున్నా, ఫస్ట్ అయితే అది ఇవ్వండి ఆ జిల్లా అధ్యక్ష పదవి మాకే మంచిది. నీ వార్డు కౌన్సిలర్ నువ్వు గెలిపించుకోలే, నువ్వు ఎమ్మెల్యేవు, నువ్వు మా గురించి మాట్లాడే ఉంటుంది. ఒక్కడైనా పనికొస్తాడు ఉండని ఏమటి వెంకరెడ్డి గారు నీలాగా రాజకీయం చేస్తే నల్లగొండ ఇంకో పార్టీ వాడు జెండా పట్టపో ఇరవై ఏళ్ళు ఆయన నీలాగా పోలీస్ స్టేషన్లు పోలీసులు ఉపయోగిస్తే ఇంకొకటి జెండా పట్టపో నల్గొండ. మమ్మల్ని విమర్శించిన మా మీద ఆరోపణ చేసిన ఏనాడు ఒక్కనొక్క మాట అంటే పోలీస్ స్టేషన్లో వెళ్ళే నిన్ను ఎత్తుకపోయింది పోలీసు వాళ్ళు కాదు, నీ వాళ్ళు ఎత్తుకపోయింది. చూసుకో ఆ వీడియోలా, నీ చక్కదనం బాలేక ఎత్తుకపోయింది చూడు. దాంట్లో ఇద్దరు పోలీసులు ఉంటే ఇద్దరు మీ వాళ్ళు ఉన్నారు. తల్లి అందరం తల్లిదండ్రులు పుట్టిన సిగ్గులు ఏ ప్రతిరోజు ఫస్ట్ పదం అదే. నువ్వు మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్కి వస్తే ఒక డిఎస్పీని, ఇద్దరు సిఐలని, ముగ్గురు ఎస్ఐలని, ఒక లేడీ ఎస్ఐని తీసుకొని వచ్చినావు. నీకు అంత ధైర్యం ఉందా మా మీద మాతో పెట్టుకోవటానికి? ఇరవై మంది ఉందంటేనే భయపడ్డావు నువ్వు. ధైర్యం ఉంటే ప్రజలకు మా తప్పులు తీసుకోపో, ప్రజల్లో పోయి నువ్వు చర్చ పెట్టు, మా తప్పులను ఎత్తిపోయి ధర్నా చేయి, ప్రెస్ మీట్లు పెట్టుకో, ఓ సంస్కారవంతుడుగా. మంత్రి గారు కానీ మా కార్యకర్తల లీడర్ల గురించి మా అడ్డమైన బూతులు వాడితే విమర్శన చేయి, మన తప్పు ఉంటే, కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చివరిగా హెచ్చరిస్తున్నాం. ఇక.
నల్లగొండ పట్టణం, నల్లగొండ మున్సిపాలిటీ నలభై ఎనిమిది వార్డులలో ఏ విధంగా పరుగులు పెట్టిస్తా ఉన్నాడు మా సోదరుడు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న స్థానిక కౌన్సిలర్లు ఆ పట్టణాన్ని ఏ విధంగా సంవత్సర కాలంలో ఈ పనులను ఏ విధంగా డెవలప్మెంట్ పూర్తి చేసే మనం ఎన్నికలకు పోవాలనే ఉద్దేశంతో ఒక్క క్షణం తీరిక లేకుండా ఈ విధంగా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. చేపడతా ఉన్నప్పుడు మీరు అందరు గమనిస్తూ ఉన్నారు, ఇక్కడ ప్ర పుర ప్రజలు అందరూ కూడా చదువుకున్న ఉద్యోగస్తులు ఉంటారు, వారందరూ పూర్తిగా గమనిస్తూ ఉంటారు. అతని గురించి ఇంత టైం వేస్ట్ చేసి మాట్లాడడం అని బాధ అనిపిస్తుంది. కానీ చాలాసార్లు మాట్లా చెప్పడం కూడా జరిగింది. అతని చరిత్ర నాకు బాగా తెలుసు. ఆ చరిత్ర గురించి చెప్పడము అనవసరం, సమయం వేస్ట్. ఎందుకు అంటే గతంలో కూడా మనం చాలాసార్లు నిన్న పోయినాడు ఒక ఆకురౌడి లెక్క. అంటే నాకు ఆ చూస్తేనే ఏమనుకుంటారంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా తిప్పర్తి మండలానికి విచ్చేసినప్పుడు ఇదే భాష ఎన్నికల ప్రచారంలో వాడాడు. ఎందుకంటే మళ్ళీ నేను గెలుస్తా, అవతల దృష్టిలో పడాలని. ఏ విధమైన తీర్పు ఇచ్చినారు నల్లగొండ నియోజకవర్గ ప్రజలు అనేది ఒక్కసారి నువ్వు ఆ స్పీచ్ని పెట్టుకొని అద్దంలో పెట్టుకొని చూసుకో. మళ్ళీ అదే స్పీచ్ని నిన్న మున్సిపల్ ఆఫీస్లో మాట్లాడుతీవి. మళ్ళీ చూసుకుంటే నీ పరిస్థితి ఏంది, నిన్ను ఏ విధంగా ఓడగొట్టినారు, మీ అన్నని ఏ విధంగా ఓడగొట్టినారు, ఇంకా కూడా అంటే నువ్వు ఒకటే ఏంటంటే వెంకటరెడ్డి గారు ఈ విధమైన డెవలప్ చేసుకోబోతున్నాడు, ఈ స్థానిక మున్సిపాలిటీ ఈ విధమైన అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి, రేపటి నా భవిష్యత్తు ఏమనుకుంటున్నావా? ఇక నీకు భవిష్యత్తు అనేదే లేదు. మేము గతంలోనే తీర్పిస్తే నీ భాషా విధానం ఏమైనా మారి నువ్వు ఇక్కడి నుంచి మోకాళ్ళ యాత్ర యాదగిరిగుట్టకు చెయ్యి, యాదాద్రి లక్ష్మీ నరసింహ వరకు నాది తప్పైంది తప్పైందని ముక్కు నేలకు రాసుకుంటా పో. ఏమన్నా దేవుడు కరుణిస్తేమో చూద్దాం, ఆ ప్రాంతంలో ఏమైనా నిన్ను ఆ చిట్యాల ఎంపీపీనో జెడ్పీటీసీ చేసేందుకు మొక్కుకుంటా పో.
నిన్న మున్సిపల్ ఆఫీస్లో జరిగిన సంఘటన పట్టణ ప్రజలందరూ కూడా ఈరోజు పేపర్లలో కానివ్వండి, టీవీలలో కానీ ప్రత్యక్షంగా చూసిండ్రు.
మాజీ శాసనసభ్యుడు కంచర్ల భూపాల్ రెడ్డి అనుచరులను వేసుకొని వచ్చి కమిషనర్ లేని సమయంలో కమిషనర్ ఛాంబర్లోకి పోయి ఇష్టారాజ్యమైన రీతిలో కమిషనర్ గారు లేరు, వారు వార్డు సభలలో పాల్గొనడానికి పోయినరు, వారు రారు అని చెప్పినా కూడా ఆయన వచ్చిన దాకా నేను ఇక్కడి నుంచి కదలనని చెప్పేసి పోలీసుల పోలీసులతోటి దురుసుగా ప్రవర్తించడమే కాకుండా మా మున్సిపల్ చైర్మన్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడడం. వారు చెప్పింది ఏంది, ధర్నా చేసుకుంటే బయట చేసుకోండి, ఎందుకంటే ఎవరైనా ధర్నా చేసుకునే హక్కు ఉంటుంది, ప్రతిపక్షాలకు ఉంటుంది, బయట చేసుకోండి, ఆఫీస్ బయట చేసుకోండి, ఛాంబర్లోకి పోవద్దని చెప్పి పంపడం ఆయన చేసిన తప్ప. అంటే మీ మంచికే చెప్పి పంపిండి అది. దాన్ని మీరు రిసీవ్ చేసుకోకుండా నోటుకొచ్చినట్టు దుర్భాషలు ఆడుకుంటా నోటుకొచ్చినట్టు తిట్టుకుంటూ అందరి మీదకి ఎగబడుకుంటూ పోతున్నాడు. అదంతా మీరందరూ ఇందాక చూసిండ్రు. అంటే ఆయన ప్రవర్తన ఏ విధంగా ఉందో గత ఐదు సంవత్సరాల ఆయన చరిత్ర కూడా మనందరికీ తెలుసు. పొరపాటున ఏదో నీకు ఒకసారి గెలిపిస్తే ఏ విధమైన భాషతోటి నువ్వు ప్రజలను ప్రజల చేత చీత్కరించబడ్డావో మొన్న జరిగిన ఇరవై మూడు ఎలక్షన్లో జరిగినటువంటి రిజల్ట్ని చూస్తే అర్థమైపోతుంది. నీకొచ్చిన ఓట్ల కంటే మెజారిటీ ఎక్కువ వచ్చింది అంటే అర్థం చేసుకోవాలి నల్గొండ ప్రజలు నీకు ఏ విధమైన తీర్పు ఇచ్చిండ్రు. ఏదో నీ పక్కన ఉన్నటువంటి ఐరన్ లెగ్లను, అదేవిధంగా గుడి దొంగలను, బడి దొంగలను పక్కన పెట్టుకొని వాళ్ళు చెప్పిన మాటలు వినుకుంటా నీ విచక్షణ కోల్పోయి నీ అంతలో నువ్వు పతనమవుతున్నావు. అది గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని ఇప్పటి నుంచి అయినా సొంతంగా ఆలోచించడం నేర్చుకో. రాజకీయాల్లో పక్కనోడు చెప్తే ప్రేరేపిస్తే చేసేది రాజకీయం కాదు. మనం చేసేది కరెక్టా తప్ప అని చెప్పేసి మన ఆత్మకు తెలవాలి. మనం మాట్లాడే విధానం, ఇప్పుడు ప్రతి ఒక్కరికి తల్లి తండ్రి అందరూ ఉంటారు. తల్లి గురించి నీచంగా మాట్లాడే వ్యవస్థ నీది. ఇప్పుడు కాదు, ఎన్నోసార్లు. ఇప్పుడు ఐదు గత ఐదేళ్ళు చూసిరు, ఈ సంవత్సర కాలంలో కూడా ఎక్కడ పడితే అక్కడ అధికారులకు ఫోన్ చేసి తిట్టడం కానీ, ఇప్పటికి కూడా నువ్వు అధికారంలో ఉన్నా అనే ఫీలింగ్లో ఉన్నావు. అధికారులకు ఫోన్ చేసి నేను చెప్పినట్టు వినాలని చెప్పేసి వాళ్ళని ఫోర్స్ చేస్తున్న విషయం కూడా అందరికీ తెలుసు.